సో పిల్లగాయలకి వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తారు. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ కొట్టుర్రి. నీ అవ్వ మన ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదని నాకు తెలిస్తేనా మీ మీద చేతబడి చేసి మింగుతారో. అరే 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 నాయన గిదెక్కడి బౌలింగ్ రా. గా ఇంగ్లాండ్ టీం నుంచి ఆరుగురు డక్ అవుట్ అయినా గానీ వాళ్ళు నాలుగు వందల ఏడు రన్స్ ఎట్లా వేసిర్రు? ఇంతకీ బ్రూక్ స్మిత్ బ్యాటింగ్ మంచిగుందా లేకపోతే మన బౌలింగ్ చాలా దరిద్రంగా ఉందో కింద కామెంట్ చేయరు పిల్లగాయలు. నీ అవ్వ కేవలం బ్రూక్ స్మిత్ ఇద్దరు కలిసే సెంచరీ మీద సెంచరీ చేసి మూడు వందల మూడు రన్స్ పార్ట్నర్షిప్ చేయడమేంది నీ అవ్వ. కోహ్లీ అన్న అంటే అంటారు గాని మీ గిల్లుగాడు ఒక్కడే డాంబర్ రోడ్ మీద డబుల్ సెంచరీ చేసినప్పుడు లేంది. ఇక మేము చిన్నప్పటి నుంచి ఈ డాంబర్ రోడ్డు మీదనే క్రికెట్ ఆడి ఆడి పెరిగినాం. అట్టాంది మేము సెంచరీ మీద సెంచరీలు చేయలేమనుకున్నారా ఏంది? నిజమేనయ్యే పుల్లారావు, అయినా నువ్వు ఆగ్వా స్మిత్ నీతో తర్వాత మాట్లాడతా. ఒరే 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 ప్రసిద్ధ్ కృష్ణ, ఇంతకు నిన్ను ఎవరు టీంలో తీసుకున్నది? అయినా నువ్వు బౌలర్ అనుకుంటానవా లేకపోతే దాన వీర కర్ణుడు అనుకుంటానవా? స్టార్టింగ్ ఐదు ఓవర్లకు యాభై రన్స్, ఓవరాల్ గా పదమూడు ఓవర్లలో ఒక్క పుల్ల కూడా తీయకుండా డెబ్బై రన్స్లు నీ అవ్వ ఇచ్చి మింగేసినావంటే నువ్వు చాలా పెద్ద మంచి బౌలర్ వే ప్రసిద్ధ్ కృష్ణ. ఫ్యూచర్ లో నీకు మంచి లైఫ్ ఉంది. మరి ఉట్టిగా అనుకున్నావానే రోహిత్ అన్నకి ప్రసిద్ధ్ కృష్ణ అంటే? అయినా రోహిత్ అన్న నేను ఈ టెస్ట్ లో గింత మంచిగా అద్భుతంగా బౌలింగ్ చేసినందుకు నాకు ఏమైనా ఇప్పుడు అవార్డు ఇస్తారా అయ్యింది? నీ అవ్వ ఇస్తే చెప్పే ఇన్స్టాగ్రామ్ లో స్టోరీ పెట్టాలి, వాట్సాప్ లో స్టేటస్ పెట్టాలి. అరే ఏంది వ్యాకిల్లు, ఈ ప్రసిద్ధ్ కృష్ణ ఏంది గింత డేంజర్ గా టాలెంట్ గా ఉన్నాడు? అయినా టీంలో నీకు ఏం మంచి బౌలర్ కూడా దొరకనట్టు ఈ ప్రసిద్ధ్ కృష్ణని తీసుకున్నవేంది? దీన్ని గాచరం గాండ్ మారతో కుదా కేకరగా అంటారే రోహిత్ అన్న. టీంలో హర్షదీప్ అన్న లాంటి మంచి బౌలర్ ఉన్నా గానీ మొన్నటి ఐపీఎల్ లో టపా టపామంటూ అందరికన్నా ఎక్కువ పుల్లలు తీసిండు. గట్లనే ఈ టెస్ట్ లో కూడా టపా టపామంటూ పుల్లలు తీస్తారో ఏమో అనుకుంటే నీ అవ్వ ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ల చేతుల పటా పటా పటామంటూ ఈ ప్రసిద్ధ్ కృష్ణ కొట్టించుకుంటాండు. అరే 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 ఇంతకి ఏం కొట్టుడు కొట్టినవే జేమ్స్ స్మిత్ తమ్ముడు. నీ అవ్వ నీ బ్యాటింగ్ చూస్తూ ఉంటే మస్తు ముచ్చటెత్తాంది. ఎనభై ఏడు రన్స్ కి ఐదు పుల్లలు పడ్డా గానీ నీ అవ్వ నీలో గింత కూడా భయం లేకుండా ఎవనికి బెదరకుండా లాస్ట్ దాకా not out ఉండి నూట ఎనభై నాలుగు రన్స్, దాంట్లో ఇరవై ఒకటి ఫోర్లు, నాలుగు సిక్సర్లు. ఉయ్యి నీ అవ్వ నువ్వు తోపు తురిమే స్మిత్ తమ్ముడు. మరి ఉట్టిగా అనుకున్న వానికి జేమ్స్ స్మిత్ గాడంటే ఏదో చూడ్డానికి బచ్చ పిల్లగా లెక్కున్నాడు, గీడేం కొడతారు తీ అనుకున్నారు. నీ అవ్వ బేస్బాల్ బేస్బాల్ రుచి ఏందో ఇండియాకు చూపించిన నీ అవ్వ స్మిత్ బేస్బాల్ స్మిత్ అంటారా బాబు. ఓకే తమ్ముడు, నెక్స్ట్ ఇన్నింగ్స్ లోను కూడా గిదే బ్యాటింగ్ ని కంటిన్యూ చేయి. నీ అవ్వ గీ టెస్ట్ ని గెలవకుండా మనల్ని ఎవరు ఆపుతారో చూసుకుందాం. అరే స్టోక్స్ అన్న అంటే అంటావు గాని నీకు ఎట్ట కూడా బ్యాటింగ్ లో రన్స్ కొట్టడం చేత కాదు. లాస్ట్ కి నేను గిట్ల సెంచరీ చేసి రన్స్ కొట్టినప్పుడైనా గానీ నన్ను మెచ్చుకోవడానికి నీకు నోరు కూడా వత్తలేదానే. నీ అవ్వ లాస్ట్ కి నన్ను మెచ్చుకో కెప్టెన్ అని నేను నిన్ను అడుక్కోవాలని అయ్యింది.
అరే గట్ట కాదువే బ్రూకు, ఇప్పుడు నీ పేరే తీద్దాం అనుకున్నానో లేదో నువ్వే వచ్చి అడుక్కుంటాన్నావు. అయినా నాటే ప్రాబ్లం బ్రూకు, నీ ఎవరిని బ్యాటింగ్ తో ఇండియా బౌలర్లకు వణుకు వణుకు పుట్టించడమే కాకుండా ఈ టెస్ట్ ని మనం కూడా గెలుస్తామని హోప్ ని ఇచ్చినవు. నీ అవ్వ ఎనభై ఏడు రన్స్ కి ఐదు పుల్లలు ఎక్కడా, నాలుగు వందల ఏడు రన్స్ ఎక్కడా? నీ అవ్వ గిది మొత్తం మీ ఇద్దరి వల్లనే జరిగింది. సో నీ అవ్వ మీరిద్దరు కూడా తోపు తురుంవా. Okay okay thank you so much Stoke అన్న. అయినా నెక్స్ట్ ఇన్నింగ్స్ లో చూస్తా కదా గీ బ్రూకు స్మిత్ గడ ఆట ఎట్లుండబోతుందో. నీ అవ్వ వాళ్ళు ఐదు వందల రన్స్ టార్గెట్ ఇచ్చినా గానీ బేస్ బాల్ బేస్ బాల్ ఆటతో యాభై ఓవర్లలోనే మింగి పడేద్దాం. నీ అవ్వ గిప్పుడు చూసి రాబోయ్ పిల్లగాయలు, వాటుడు వాట్ నాటుడు. గీ సిరాజ్ గారు టీంలో దేనికి పీకేయండి, ఇటు టీం కి మొత్తం భారమని నన్ను మస్తు ట్రోల్ చేసిరు కదా. నీ అవ్వ గిప్పుడు చూసిరు కదా, బూమ్ బూమ్ అన్న టీంలో లేనప్పటికీ కూడా గీ తెల్లోలని విసికేసి విసికేసి ఆరు పుల్లలు వీకినా. ఇక గిప్పుడేమంటారు? ఏ గట్టెందుకంటే సిరాజ్ మియా, గప్పుడుకప్పుడు మన పిల్లగాళ్ళకి కోపంతో ఆగదు, గందుకే నోటికి ఏదత్తే గది బయటికి వదులుతూ ఉంటారు. అయినా సిరాజ్ మియా ఏమన్నా అద్భుతంగా బౌలింగ్ చేసినవానే. నీ ఎవరిని వింటేజు సిరాజ్ మియా అంటే ఏందో మళ్ళా బయటికి తీసుకొచ్చినావు. నీ ఎవ నువ్వు తోపు తురుమే మియా. మరి డిఎస్పి సిరాజ్ అంటే ఒట్టిగానే అనుకున్నారా? నీ అవ్వ ఇది కేవలం ట్రైలర్ మాత్రమే. ఇక అసలైన సిసిలైన సిరాజ్ గాని సినిమా అంటే బౌలింగ్ లో ఊసకోత అంటే ఎటు ఉండబోతుందో రేపు చూపిత్తా. నీ అవ్వ దెబ్బ దెబ్బకు తెల్లుల పుల్లల్ని గాల్లో ఎగిరి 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 మరి పీకి పడేత్తా. నీ అవ్వ ఏమంటారు my dear పిల్లగాయలు, మీరు నాకు సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉంటేనా నీ అవ్వ రేపు గి తెల్లోలని ఉట్టియని ఉట్టికని విసికెత్తా. సో కాబట్టి మీకు నా బౌలింగ్ నచ్చినట్లయితే, సో మీరు నాకు ఎంకరేజ్ చేయాలనిపిస్తే ఈ వీడియోకి లైక్ కొట్టి కింద కామెంట్ బాక్స్ లో కమ్మాన్ సిరాజ్ కమ్మాన్ సిరాజ్ అని కింద కామెంట్ చేయుర్రి. నీ అవ్వ మీ ఊపుతో తెల్లోలకు రేపు ఊసకోత ఊసకోత చూపించి పిసికి పడేత్తా.